They call me a god. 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 Let's go.
Hi guys, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి Volvo ట్రైనింగ్ గురించి వెళ్ళాలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా మన బెంగళూరులో Volvo ట్రైనింగ్ సెంటర్ ఎక్కడ ఉందో, అదేవిధంగా అక్కడ అక్కడికి వెళ్ళాక Volvo ట్రైనింగ్ సెంటర్లో ఎన్ని రోజులు ట్రైనింగ్ చేపిస్తారు, అక్కడ ఏంటి లెటర్ ప్యాడ్ పట్టుకొని వెళ్తే ఎలాగా, అదే నార్మల్గా బయట నుంచి లెటర్ ప్యాడ్ పట్టుకొని వెళ్తాగా అసలు అలా ఒరిజినల్ ఏంది, డూప్లికేట్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఆయన
Hi Shashi Bus, I'm name Nagaraj, B S R travels pilot.
మీ పేరేంటి? Nagaraju. Okay okay ఈ రోజు అయితే మనం నాగరాజు గారితో తెలుసుకుందాం పూర్తి Volvo సెంటింగ్ Volvo ట్రైనింగ్ గురించి పూర్తిగా అయితే నాగరాజు గారితో తెలుసుకుందాం. నాగరాజు గారు, ఈ రోజు ఏంటంటే మన టాపిక్ Volvo ట్రైనింగ్ గురించి సెంటర్ నుంచి తెలుసుకుందాం.
చెప్పండి.
అదేవిధంగా మన సబ్స్క్రైబర్లు కానీ ఫాలోవర్లు కానీ చాలా మంది అడుగుతారు, అన్న ఒక Volvo ట్రైనింగ్ గురించి ఒక వీడియో పెట్టన్నా వీడియో పెట్టన్నా చాలా మంది అడుగుతున్నారు. అదేంటి మనం పూర్తి వివర వివరాలు నాగరాజు గారితో తెలుసుకుందాం.
Volvo ట్రైనింగ్ అన్నది మూడు రకాలుగా ఉంటుంది. ఇందులో ఒరిజినల్ డ్రైవర్ క్వాలిటీ ఏంటంటే open market driver. Open market అన్నది ఇండివిజువాలిటీ. ఆయన ఏ సంస్థలో చేసినా గుడ్ సర్టిఫికేట్ ఆ సంస్థ ద్వారా సంపాదించి ఒక five years, two years, three years అన్నది ఆ సంస్థ ద్వారా లెటర్ ప్యాడ్ ఒకటి తీసుకోవాలి. ఆ లెటర్ ప్యాడ్ తీసుకున్న తర్వాత ఆర్టీఏ పర్టికులర్ లెటర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఈయన ఏం క్వాలిఫికేషన్లో ఉన్నాడు, టెన్త్ క్లాసా, సెవెంత్ క్లాసా, ఎయిత్ క్లాసా, మినిమం క్వాలిఫికేషన్ అంటే ఇంగ్లీష్ చదవగలగాలి. ఇట్లాంటి certificate, R T O particular letter, next original licence, రెండు రెవెన్యూవల్ అయి ఉండాలి. ప్రజెంట్ ఇప్పుడు రెవెన్యూలు ఫైవ్ ఇయర్స్కి ఇచ్చారు. లాస్ట్ టైము త్రీ ఇయర్స్కి వన్ టైం రెవెన్యూవల్ అయ్యేది. అది ఇప్పుడు Volvo కంపెనీకి కావాల్సింది ఫైవ్ ఇయర్స్ మాత్రం ఎక్స్పీరియన్స్, మినిమం రెండు రెవెన్యూవల్ కావాలి, అంటే సిక్స్ ఇయర్స్. పాత రోజుల్లో ప్రకారంగా సిక్స్ ఇయర్స్ నీకు ఎక్స్పీరియన్స్, హెవీ లైసెన్స్ ఉండాలి. అట్లా ఉంటే R T O particular letter, original licence, ఒకే సంస్థలో చేసినట్లు good certificate, next eye certificate. Eye హాస్పిటల్కి వెళ్ళి మీ కళ్ళు పరీక్ష ఒకసారి కంటి పరీక్ష చేసుకున్నట్లయితే విషయం గ్రహించి వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తారు, అది తీసుకోవాలి. నెక్స్ట్ నీ క్వాలిఫికేషన్. ఈ ఐదు సర్టిఫికెట్లు తీసుకొని ఏ సంస్థ అయితే ద్వారా వెళ్తున్నావో ఆ లెటర్ ప్యాడ్ తీసుకొని Volvo కంపెనీ బెంగళూరు ఉస్కాట్లో ఉంటుంది, అక్కడికి నువ్వు ప్రజెంట్ అవ్వాలి. అక్కడికి వెళ్ళాలంటే ఏ రోజున వెళ్ళాలి? ఆదివారం, నీ ప్రాంతంలో ఆదివారం రోజున బయలుదేరాలి. Next morning seven o'clock అంటే మండే, సోమవారం నాడు ఏడు గంటలకి నువ్వు Volvo కంపెనీ మెయిన్ గేట్ దగ్గర ఉండాలి. అప్పుడు నీ యొక్క సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అవుతాయి. ఇది ఓపెన్ మార్కెట్ సర్టిఫికేట్ గురించి నేను చెప్పే విషయం. First of మీ సర్టిఫికేట్ ఓపెన్ మార్కెట్ విషయానికి గ్రహించి ఓకే అన్నాక మెడికల్ టెస్ట్ ఒకటి జరుగుద్ది ఇన్సైడ్. సర్టిఫికేట్స్ ఓకే అయిపోయినాక మెడికల్ తర్వాత అప్పుడు మీరు ఇన్సైడ్ తీసుకుంటారు మిమ్మల్ని, మీరు సక్సెస్ అనుకుంటే ఓకే. ఇది ఒక పద్ధతి, ఇది ఓపెన్ మార్కెట్ డ్రైవర్ పద్ధతి. ఇందులో రోజుకు ఒక టెస్ట్ ఉంటుంది. మీరు మెయిన్ గేట్లో certificate selecting, medical test selecting అయిన తర్వాత ఇన్సైడ్కి ఎంటర్ అయిన తర్వాత మీకు రోజుకు ఒక టెస్ట్ ఉంటుంది. అందులో ఫస్ట్ హాఫ్ థియరీ ప్రాక్టికల్. మీకు ప్రతిరోజు వెహికల్ విషయం, రోడ్ సైన్స్, మ్యాండేటరీ ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు బోర్డు పైన. ఆ తర్వాత డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. డ్రైవింగ్కి వెళ్ళి మీకు ఉన్న విషయం ఏంటనేది ఇన్సైడ్ చెప్పి ప్రాక్టికల్గా చూపించి డ్రైవ్ చేపిస్తూ ఉంటారు. ఆ డ్రైవింగ్ చేపించిన తర్వాత వన్ వీక్ అది టెస్ట్ మీకు రన్నింగ్లో నడుస్తూ ఉంటుంది ప్రాసెస్. అట్లాగా ప్రతిరోజు టెస్ట్ ఓకే అనుకున్న తర్వాత లాస్ట్ టైంలో మీకు inside display test, forwarding test, next running test, ఈ త్రీ టెస్టు లాస్ట్ డే అంటే సోమవారం రోజున మీరు ట్రైనింగ్కి రెడీ అవుతారు. ఇన్సైడ్కి వెళ్ళిన తర్వాత శనివారం, శుక్రవారం సాయంత్రం రోజున ట్రైనింగ్ క్లోజ్ అవుద్ది. ఈ మూడు టెస్టులు శుక్రవారం లాస్ట్ టైం పెడతారు మీకు. ఇందులో ఏ ఒక్క టెస్ట్ ఫెయిల్యూర్ అయినా కానీ రీట్రైనింగ్కి రమ్మని చెప్పి మిమ్మల్ని ఎక్కడి నుండి వచ్చారో అక్కడికి వెళ్ళమని రిక్వెస్ట్ చేసి మరి పంపిస్తారు. అది ఇది ఓపెన్ మార్కెట్ సంబంధించిన సర్టిఫికేట్ సంబంధించిన విషయం ఇది. నెక్స్ట్ ఇంకొకటి, ఇందులో ఇంకొక రీతిగా ఉంది ఒకటి, ఓనర్షిప్. అంటే ఏదైనా సంస్థలో ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక ఓనర్ దగ్గర ఒక లెటర్ ప్యాడ్ తీసుకుంటారు. అది అమౌంట్ ఇచ్చి తీసుకుంటారు. ఆ మేనేజ్మెంట్ ద్వారా, మేనేజర్ ద్వారా అవ్వచ్చు, ఇన్సైట్ చేస్తున్న గుమస్తాల ద్వారా అవ్వచ్చు, లేదా ఓనర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి తీసుకోవచ్చు. అది ఆ సర్టిఫికేట్ కోసం వెళ్ళటానికి మినిమము ఆ లెటర్ ప్యాడ్ వన్ క్యాండిడేట్కి ట్వంటీ నుండి ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకుంటారు. నెక్స్ట్ ఇంకొక సంస్థ, ఇంకొకరు సింగిల్గా వెళ్ళాలి, డబల్గా వెళ్ళాలన్నా కానీ నేను అదే అమౌంట్ పే చేయాలి పక్కాగా. అప్పుడు వాళ్ళు లెటర్ ప్యాడ్ ఇస్తారు. లెటర్ ప్యాడ్ మీద మీ నెంబరు, మీ యొక్క లైసెన్స్ నెంబరు, మీ పేరు, ఇది పక్కాగా టైప్ చేసి వాళ్ళు మీకు Volvo కంపెనీకి మెయిల్ మెయిల్ చేస్తారు. అప్పుడు మీరు ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నారో అంతమంది క్యాండిడేట్స్ Volvo కంపెనీకి వెళ్ళాలి. వాళ్ళు ఈ ట్రైనింగ్ సేమ్ ప్రొసీజర్ మినిమం అంటే మీరు స్టార్టింగ్ వెళ్తున్నారు, ఇది అంతకుముందు Volvo రన్నింగ్ లేదు, ఫస్ట్ టైం వెళ్ళే వ్యక్తులకి మాత్రమే నేను చెప్పే విషయం ఇది.
నెక్స్ట్ కోవిడ్ సర్టిఫికేట్ ఒకటి ఇంపార్టెంట్. ఎన్ని డోసులు వేసుకున్నారు ఏంటనేది పక్కాగా అడుగుతారు, అది కూడా తీసుకొని పోవాలి మీతో పాటు. నేను ఏదైతే చెప్పానో మీకు లైసెన్స్ విషయం కానీ ఇవి కానీ, ఇప్పుడు ఈ సంస్థ ద్వారా వెళ్ళే వాళ్ళకి only licence, next Aadhaar, Covid certificate, ఈ మూడు మాత్రమే సరిపోతాయి. ఎందుకంటే ఈ సంస్థ ద్వారా వెళ్ళే వాళ్ళకి వాల్యుయేషన్ ఎలా ఉంటుందంటే వేరే లెవెల్లో ఉంటుంది. ఒక ఓనర్ ట్రైనింగ్కి పంపించారు, మేము వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పంపించాలి, that's all అంటారు. అట్లా ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తారు. నువ్వు పాస్ అయ్యావా పాస్ అవ్వలేదు ఏంటి విషయం అనేది రిజల్ట్ తర్వాత విషయం. నీకు టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీకు ట్రైనింగ్ ఇచ్చి పంపించాము, ఈ డేట్లో ఈ క్యాండిడేట్ ట్రైనింగ్ అయ్యి ఉన్నారు, మా కంపెనీ ద్వారా ట్రైనింగ్ అయ్యారు, ఇది పొజిషన్ అని చెప్పి ఆన్లైన్లో మీ నెంబర్ పెడతారు. కానీ మీకు ఎటువంటి సర్టిఫికేట్ రాదు. అదే ఫస్ట్ టైం చెప్పానే ఓపెన్ మార్కెట్ సర్టిఫికేట్ అన్నది, వాళ్ళు వారం రోజులు కష్టపడాలి, వారం రోజులు పెట్టే టెస్ట్స్ మొత్తం అన్నిట్లో పాస్ అవ్వాలి, లాస్ట్ టైం త్రీ టెస్ట్ కూడా పాస్ అవ్వాలి, వాళ్ళకి అప్పుడు ఓపెన్ మార్కెట్ సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్కి వచ్చేవాడి వాల్యూ వేరేగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా వాడి చేతిలో వాడి సర్టిఫికేట్ ఉంటుంది. నాది ఆన్లైన్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి సార్, నాకు జాబ్ ఇవ్వండి సార్ అన్న విషయం వేరు. వాడు ఎక్కడైతే జాబ్కి వెళ్ళాలనుకుంటున్నారో, ఏ ట్రాన్స్పోర్ట్ని కోరుకుంటున్నారో ఆ ట్రాన్స్పోర్ట్ దగ్గరికి ఈ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళగలుగుతాడు. విత్ ఇన్ సెకండ్లో సర్టిఫికేట్ ఆయన చేతిలో ఉంటుంది. ఓపెన్ మార్కెట్ ఇది. ఇది పొజిషన్.
రాజు గారు, మీరు Volvo ట్రైనింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళాక అక్కడ మీకు ఫుడ్ ఏంటి, స్టే నీకి రూమ్ ఏంటి?
ఫుడ్ విషయానికి వస్తే Volvo కంపెనీలో మనం ఫస్ట్ టైము Volvo కంపెనీలో ఎంటర్ అయినప్పుడు డీడీ కడతాం. Minimum seven to eight thousand D D కడతాం.
అవునవును.
వాళ్ళు మార్నింగ్ సెక్షన్ సెవెన్ థర్టీకి మనం గేటు ఇన్సైడ్ ఎంటర్ అవుతాం. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తారు, వాళ్ళ చేస్తారు, వాళ్ళే బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తారు.
వాళ్ళే వాళ్ళే మన ట్రైనింగ్ సెంటర్ వాళ్ళే బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తారు.
నెక్స్ట్ క్లాస్కి వెళ్తాం, వన్ ఓ క్లాక్ వరకు క్లాస్ ఉంటుంది.
క్లాస్కి వెళ్తారు. Okay
next practical testing section ఉంటుంది.
ఓకే
అది అయిపోయినాక వన్ ఓ క్లాక్కి లంచ్ టైం ఉంటుంది.
ఓకే.
లంచ్ బ్రేక్లో అదే క్యాంటీన్కి తీసుకెళ్ళి సేమ్ మనకి భోజన ఏర్పాట్లు మొత్తం A to Z meals section వాళ్ళే చూసుకుంటారు.
భోజనం.
అంత విషయంలో ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే ఓకే.
అయితే రెండు పూటలు అయింది కదా, breakfast lunch time lunch అయ్యింది.
అవును, lunch time అయిపోయింది.
తరువాత నైట్ సిస్టమ్, మనం ఈ కంపెనీ ఆపోజిట్లో త్రీ బిల్డింగ్స్ ఉంటాయి.
అవునవును. ఓకే. అవును, ఇది మన Volvo showroom training centre ఆపోజిట్లో.
అవి షోరూమ్కి ఆపోజిట్లో ఆపోజిట్లో త్రీ బిల్డింగ్స్ ఉంటాయి.
ఓకే.
అందులో మనం ఆల్మోస్ట్ ఫస్ట్ వెళ్ళేటప్పుడే రెంట్కి తీసుకుంటాం.
ఓకే.
నైట్ టైం భోజనం పరిస్థితి మొత్తం మనమే చూసుకోవాలి, అది మన మీద బేసిక్ అయి ఉంటుంది.
ఓకే.
ఆ టూ టైమ్స్ మాత్రం వాళ్ళే పెడతారు.
అవును.
ఫుడ్ విషయంలో ప్రాబ్లం లేదు, రూమ్ విషయంలో ఇక్కడ ప్రాబ్లం ఉండదు.
నాగరాజు గారు, మీరు అక్కడ ట్రైనింగ్కి వెళ్ళారు కదా, మీరు అక్కడ పాస్ అయినట్టు ఒకసారి మా సబ్స్క్రైబర్లకు చూపించగలుగుతారా?
చెప్పండి సార్. అంటే మీరు అడిగే విషయం ఏంటంటే మా సర్టిఫికేట్స్ ఎలా ఉంటాయి ఏంటి విషయం అన్నది, ఓకేనా?
అవునవును.
చూపిస్తానండి, ఇప్పుడే చూపిస్తాను, నా దగ్గర ఉంటాయి.
ఇది ఓపెన్ మార్కెట్ సర్టిఫికేట్.
అవునవును.
అంటే ఇండివిజువల్గా ఒక క్యాండిడేట్ ఒక సంస్థ నుంచి లెటర్ ప్యాడ్ తీసుకొని వెళ్ళి, అది ఏ సంస్థ అయినా పర్వాలేదు, స్కూల్కి సంబంధించిన సంస్థ అయినా పర్వాలేదు, ట్రాన్స్పోర్ట్ సంబంధించిన సంస్థ అయినా పర్వాలేదు, లేదా ఏ ట్రావెల్స్ సంబంధించిన సంస్థ అయినా పర్వాలేదు.
ఉమ్. ఓకే. ఉమ్. నార్మల్గా ఇప్పుడు ఈ బస్సులు కాకుండా నార్మల్గా మనం ఇప్పుడు నారాయణ స్కూల్ అని, శ్రీ చైతన్య స్కూల్ అని ఆ బస్సులకు ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ఓకేనా?
ఆ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన సరే ఆ యాజమాన్యం సీనియారిటీని గ్రహించి గుడ్ సర్టిఫికేట్ ఒకటి ఇవ్వగలిగితే దానిని మనం Volvo కంపెనీకి మెయిల్ ఐడి ద్వారా మెయిల్ పంపించుకుంటే, సార్ నాకు ఈ Volvo ట్రైనింగ్ అవసరం, నాకు ఇది కావాలి పక్కాగా, నేను ఇంతవరకు చదువుకున్నానని చెప్పి నేను ఇప్పుడు చెప్పే డాక్యుమెంట్స్ మొత్తం ఆధారు, హెవీ లైసెన్సు, ట్రాన్స్పోర్ట్లో good certificate, R T A particular letter, ఈ మెడికల్ సెక్షను, నెక్స్ట్ ఈ మన కోవిడ్ సర్టిఫికేటు, ఈ ఫైవ్ సర్టిఫికేట్స్ కంపల్సరీ పక్కాగా అక్కడికి ఎంటర్ చేస్తే వాళ్ళకి బ్యాక్ సైడ్లో మెయిల్ ఐడి అనేసి ఒకటి వస్తుంది ఇక్కడ.
ఓకే ఓకే ఓకే. ఉమ్. కోవిడ్. ఉమ్. అవును.
ఏంటి ఇదిగో ఇప్పుడు నా బుక్లో ఉంటుంది ఇక్కడ మెయిల్ ఐడి. ఈ మెయిల్ ఐడికి కానీ పెట్టగలిగితే వాళ్ళు ఏం చెప్తారంటే పొజిషన్ ప్రకారంగా పరిస్థితి చూసి నీకంటూ ఒక టైం ఇస్తారు. ఆ టైం ప్రకారంగా వాళ్ళు నీకు నువ్వు ఏ మెయిల్ ఐడికి అయితే నీ మెయిల్ ద్వారా పంపించావో అదే మెయిల్ ఐడికి ఇన్ఫర్మేషన్ జారీ చేస్తారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
పలానా డేట్లో మీరు రండి, ఇది పొజిషన్ అంటారు.
ఉమ్.
ఆ రోజు వెళ్ళగలిగినట్లయితే నేను లాస్ట్ టైం ఫస్ట్లో చెప్పేటప్పుడు సోమవారం రోజున ఎంటర్ అయ్యేటప్పుడు ఈ సర్టిఫికెట్స్ మొత్తం ఏ టు జెడ్ డాక్యుమెంట్స్ మొత్తం తీసుకొని వివరంగా చెప్పిస్తారు. ఇది ఒరిజినాలిటీ అండి, ఇది ఒరిజినాలిటీ.
అవును.
దీని ద్వారా వెళ్ళే ఓపెన్ మార్కెట్కి వెళ్ళగలిగే డ్రైవర్స్ ఎవరైనా ఉంటే ఇది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్, ఒక డ్రైవర్కి ఒక డ్రీమ్ కళ.
ఉమ్.
మనం పోతా పోతా ఉంటే ఏదో ఒక బస్సు లేదా లారీ ఏదో ఒక వెహికల్ తోలుతా ఉండేటప్పుడు ఈ బస్సులు కనబడతా ఉంటాయి, Volvo వెహికల్స్.
అవునవును.
ఒక మనసు ఒకే రకంగా ఆహ్లాదకరంగా అవుతూ ఉంటుంది. ఎట్లా అంటే ఒక ఫీల్, ఈ బండి తోలాలి అన్న ఆలోచన అంటూ మైండ్లో కంపల్సరీ వస్తుంది ఒక డ్రైవర్కి.
ఉమ్. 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 అవును, డెఫినెట్లీ.
అదే డ్రీమ్ ప్రాజెక్ట్ ఒక డ్రైవర్కి, దానిని సాధించాలి స్టెప్ బై స్టెప్.
ఉమ్.
ఇందులో పెద్ద విచిత్రం ఏమీ లేదు, కష్టపడి మైండ్ ఉపయోగిస్తే ఈజీగా సెలెక్ట్ అవుతారు, పక్కాగా ఇది అవుతారు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే దానికి తగ్గ ఇంట్రెస్ట్, కంపల్సరీ ఇంట్రెస్ట్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి, నేర్చుకోగలగాలి, డేర్ ఉండాలి పక్కాగా.
ఉమ్.
అది పొజిషన్. ఇట్లాంటి సర్టిఫికెట్ లాస్ట్ టైం వస్తుంది. దీని లాస్ట్ టైం వచ్చేటప్పుడు దీనిలో కొన్ని రకాలు, ఈ రికార్డ్ బుక్ ఇది మొత్తం A to Z hundred pages record book ఇది, sixty two pages record book అండి.
Okay.
ఇందులో కావలసిన మెటీరియల్ మొత్తం ఏ టు జెడ్ ప్రతీది కూడాను ఇవన్నీ మనం చదివిస్తాడు మన చేత, ప్రతీది ప్రతీది చదివిస్తాడు. అక్కడ టెస్ట్ ఎట్లా ఉంటుందంటే ఇట్లా మోస్తారు, ఈ ఇమేజ్ మాత్రమే కనబడుద్ది మీకు, ఈ బొమ్మ మాత్రమే కనబడుద్ది. దీని యొక్క రిజల్ట్ ఏంటి, దీని ఆన్సర్ ఏంటి చెప్పండి అంటారు. ఇలిస్ట్రాడ్ ఐట్ ఇండికేటర్ ఇది ఎట్లా ఉంటుందంటే మనం మెరకెక్కేటప్పుడు మామూలు సాధారణ వెహికల్కి బ్రేక్ పెడల్ పట్టుకొని ఎక్సలేటర్ మీద కాళ్ళు అట్లా సపోర్టింగ్ క్రాస్లో పెడతాం. అట్లా కాకుండా దీనికి సిస్టమ్ ఉంటుంది. ఒక బటన్ నొక్కితే వెనక్కి వెళ్ళటానికి ఉండదు బండి, నువ్వు మూవ్ చేసుకుంటేనే ముందుకెళ్ళొద్దు బండి. అట్లాంటి ఆప్షన్స్ ప్రతిదీ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఈ ప్రతి ఇమేజెస్ని కూడాను చదివించి మీకు నేర్పించి ఆ రిజల్ట్ లాస్ట్ టెస్ట్లో ఇట్లా పెట్టి ప్రతిదీ ఆన్సర్ అడుగుతారు, ఇదేంటి ఇదేంటి అని
అంటే లాస్ట్‌కి మీరు ట్రైనింగ్ సెంటర్ నుంచెల్లి ఇంటికొచ్చే టైంలో ఈ విధంగా ఈ క్లోజ్ చేసి సింబల్ చూసి మీరు అక్కడ ఆన్సర్ చెప్పేసేయాలి వాళ్ళకి.
ఇవన్నీ అడుగుతారు పక్కాగా. ఆన్సర్ చెప్పాలి, సింబల్ చూసి ఆన్సర్ చెప్పాలి.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఈ సింబల్స్ ప్రతిదీ కూడా ఏ కంప్లైంట్ ఉన్నా మన వెహికల్ డిస్ప్లేలో కంపల్సరీ వస్తుంది.
అవునవును.
అప్పుడు నువ్వు ఐడెంటిఫై అయ్యి కంపెనీ ద్వారా రన్ అవ్వాలి, కంపెనీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, పలాని కంప్లైంట్ వచ్చింది, ఇది పొజిషన్ ఏం చేయాలి, ఎట్లా ఏంటి విషయం అనేది చెప్పగలగడు.
హ్మ్. అవునవును. అవునవును. అవును. అవునవును. హ్మ్.
దానికోసం అనేది ఇది మొత్తం ట్రైనింగ్ పీరియడ్లో నీకు నేర్పుతాడు.
హ్మ్. ఓకే. ఓకే.
దీనికి ఓపెన్ మార్కెట్లో చాలా కష్టంగా ఉంటుంది ట్రైనింగ్, కానీ చదువుకుంటే టైం వేస్ట్ చేయకుండా ఉంటే ఆ కంపెనీకి వెళ్ళి పక్కాగా నువ్వు సెలెక్ట్ అవుతావు, పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ షూర్ సెలెక్ట్ అవుతావు.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అట్లా నేర్పిస్తారు, హోంవర్క్ చేపిస్తారు, ప్రతిదీ కూడా బండ గుర్తుగా మైండ్లో పెట్టుకొని చదువుకోగలిగితే వన్ వీక్లో ఈ సింబల్స్ అన్ని పక్కాగా సెలెక్టింగ్ అవుతావు.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇది ఓపెన్ మార్కెట్ సర్టిఫికేట్కి సంబంధించిన ఇంటర్వ్యూ.
హ్మ్.
ఇది మీరు ఇప్పుడు చెప్పే క్వశ్చన్స్ అన్నీ ఓపెన్ మార్కెట్కి సంబంధించింది. ఇది కష్టమైనది. ఓపెన్ మార్కెట్ సర్టిఫికేట్ ఉన్న డ్రైవర్ని ఎవరినైనా పెట్టుకోగలిగితే ఏ ట్రాన్స్పోర్ట్లోనైనా బెస్ట్ డ్రైవర్ కింద లెక్క.
హ్మ్. హ్మ్.
ఇది నేనిచ్చే సజెషన్ మాత్రం పక్కా.
హ్మ్.
ఎందుకంటే Volvo కంపెనీ అంత టెస్ట్ పెట్టి నిన్ను రిలీజ్ చేస్తుందంటే పక్కాగా ఒరిజినల్ డ్రైవర్ కింద లెక్క. ఏదో పది మందిని పంపించాము వదిలేసామంటే అక్కడితో అయిపోద్ది అది.
హ్మ్.
అర్థమైందా? నువ్వు పాస్ అయినా పాస్ అవ్వకపోయినా కంపెనీకి కానీ ఇక్కడ పంపించిన వాళ్ళకి లాస్ ఏమి ఉండదు.
అవునవును. ఒకటే. హ్మ్.
ఆ వెళ్ళారు, ట్రైనింగ్ అయ్యి వచ్చారు bus అంటే that's ఆల్.
హ్మ్.
ఇది పాస్ అయ్యావా, ఇది ఒప్ప చెప్పావా లేదనేది వాడు తీసుకోడు.
హ్మ్.
ఆ ఒప్ప చెప్పకపోతే ఒప్ప చెప్పకుండా వెళ్ళారు, మీ ఇష్టం, అది అవసరం లేదు మాకు. ఓపెన్ మార్కెట్ ట్రైనర్కి మాత్రం క్లిష్టంగా ఉంటుంది ఇది.
హ్మ్.
ఇది పొజిషన్, ఇది Volvo డ్రైవింగ్ సంబంధించి
ఇప్పుడు మనకక్కడ బెంగుళూరులో ట్రైనింగ్ అయిపోయాక మనకి మన చేతికొచ్చే వరకు ఎన్ని రోజులు పడతది సర్టిఫికేట్ వచ్చే వరకి?
మినిమం టెన్ డేస్ పట్టిద్దండి, ten to fifteen days.
టె training Training అయిపోయినంక పది డేస్‌లో మన చేతికి సర్టిఫికేట్స్ వచ్చేస్తాయా?
అవునండి, టెన్ డేస్ ఫిఫ్టీన్
అది డైరెక్ట్ మన మెయిల్‌కి మెసేజ్ వచ్చేస్తదా? లేదంటే మన కంపెనీ వాళ్ళకొచ్చేస్తదా?
ఇది ఓపెన్ మార్కెట్ డ్రైవర్కి మాత్రం ఓపెన్ మార్కెట్ డ్రైవర్కి మాత్రం పక్కాగా last day training period last day ఏదుందో ఆ రోజునే ఓపెన్ మార్కెట్ సర్టిఫికేట్ నీ చేతికిచ్చి పంపిస్తారు.
హ్మ్. ఆ! హుహు.
అది అదే సంస్థ ద్వారా పంపించిన డ్రైవర్స్ ఉన్నారే వాళ్ళకి మాత్రం టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళు ఏ సంస్థ ద్వారా వచ్చారో వాళ్ళకి మాత్రం మెయిల్ ఐడి ఒక జెరాక్స్ కాపీ పంపిస్తారు.
అవును. అంటే ఇప్పుడు మన ఉదాహరణకి ఇప్పుడు మన కంపెనీ నుంచి పంపించారనుకో, డైరెక్ట్ వాళ్ళకి పదిహేను రోజుల్లో వచ్చేస్తది.
పదిహేను రోజుల్లో వస్తుంది.
హుహు.
కంపెనీ నుంచి పంపించే వాళ్ళకి పదిహేను రోజుల్లో వస్తుంది.
హుహు.
అది జెరాక్స్ కాపీ ఉంటుంది. వీళ్ళు ఎంతమంది వెళ్తారో అంతమంది జెరాక్స్ కాపీ.
ఓకే. ఓకే.
ఇట్లా సర్టిఫికేట్ అయితే ఇవ్వరు,
ఒరిజినల్ అయితే వాళ్ళకియ్యరు. వాళ్ళకి నార్మల్‌గా జిరాక్స్ ఇస్తారు.
దానికి ఇంక ఒరిజినల్ ఉండదు.
హ్మ్.
వాళ్ళు ఒరిజినల్ పంపించరు, టైప్ చేయరు.
హ్మ్.
ఆన్లైన్లో నెంబర్ మాత్రం క్రియేట్ చేసుకుంటారు అంతే.
ఓకే. హుహు.
వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తయారు చేసి పెట్టుకోరు, వాళ్ళు పెట్టుకోలేనిది వీళ్ళకి పంపించరు.
హ్మ్. అవునవును.
ఆన్లైన్లో నెంబర్ ఉంటుంది. మనకి ఇప్పుడు ఒక చార్ట్ ఉందనుకోండి, చార్ట్ చార్ట్లో ఏముంది, ఎట్లాగా ఎట్లా టైప్ చేస్తారో లైసెన్స్ నెంబరు, ఆ గుడ్ పాస్ అని పెట్టి పంపిస్తారు అంతే.
హ్మ్. ఓకే. హుహు.
దానిని చూసుకొని దాని విషయం బట్టి గ్రహించి దాన్ని.
ఓకే నాగరాజు గారు, మా ఇన్ఫర్మేషన్ ఇంతగానో సబ్స్క్రైబర్ల కోసం చెప్పిన thank you, love you so much.
Volvo training కోసం వెళ్ళే స్పెషల్గా కొత్తగా వెళ్ళే డ్రైవర్లకి ఇంకొక వీడియో చేయండి. అస్సలు ఒరిజినల్ ఏంటనేది ఇంకా ఉంది దీనిలో విషయం ఏంటనేది వాళ్ళకి చాలా సింపుల్గా విషయం అర్థమయ్యేటట్టు ఏంటి ప్రతి ఒక్కరికి కూడాను వెళ్ళగలిగే ఆశ ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్కి కూడాను విషయం తెలియపరుస్తాను నేను.
Okay
మీ కాంటాక్ట్ నెంబర్ వాళ్ళకి అక్కడ టైప్ చేసి పెట్టగలగండి, విషయం వివరంగా ఉంటుంది.
ఓకే okay
ఇంకొన్ని మన వీడియో చేసే కన్నా ఇన్ఫర్మేషను క్లియర్గా డైరెక్ట్గా ఇవ్వగలుగుదాం.
okay okay.
That's all.